ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవ, నీ స్తోత్రములు. నీ మాట చేత సమస్తమును కలుగ చేసిన వాడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా ఆత్మీయ జీవితాలకు అవసరమైన వాక్య సందేశం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సైన్యములకు అధిపతియగునంటే యెహోవా వాక్కు ఏంటి అంటే, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం చేసేటువంటి పనులలో ఎవరైనా మనకి సహాయం చేస్తే బాగున్ను, ఎవరైనా మనకి తోడుంటే బాగున్ను అని ఆలోచన చేస్తూ ఉంటాం. లేదా పలానా వ్యక్తి తోడుంటే బాగున్ను అనుకుంటాం. మన ఆలోచనలకి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి తోడుగా ఉంటే బాగున్ను అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఏంటి అంటే, నేను మీకు తోడుగా ఉన్నాను. ఆయన తోడుగా ఉంటానంటున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తుల తోడు కన్నా దేవుని యొక్క తోడు చాలా గొప్పది. ఎందుకంటే మనుషులు తోడు మనం కోరుకున్నప్పుడు వాళ్ళు మనతో కడవరకు ప్రయాణం చేయకపోవచ్చు, లేదా మనము సహాయం అడిగినప్పుడు వాళ్ళు నిరాకరించవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులు, మనలాంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు. మనం సహాయం చేయమన్నప్పుడు ఈ సహాయం చేస్తే ఈ వ్యక్తి ఎంత ఎదిగిపోతాడో, ఈ సహాయం చేస్తే ఈ వ్యక్తి మనకి దొరకడేమో, రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటూ వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అయితే ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎవరి తోడు కోరుకోవాలంటే సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా తోడు మనం కోరుకోవాలి. ఎందుకంటే మనుషులు మోసం చేయొచ్చు, కానీ దేవుడు మనల్ని మోసము చేయడు. కాబట్టి ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఏంటి అంటే, నేను మీకు తోడుగా ఉన్నాను. ఆయన తోడుగా ఉంటానంటున్నాడు మనకి. కాబట్టి మనం చేసేటువంటి పనుల్లో మనకి విజయము కావాలి అంటే, మనం ఆలోచన చేస్తున్నటువంటి ఆలోచనలు సఫలము కావాలి అంటే ఎవరి తోడు కావాలి అంటే సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా తోడు కావాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఎవరి తోడు కోసం ఎదురు చూస్తా ఉన్నాం? ఎవరి తోడుంటే బాగుండు ఈ పనిలో అని అనుకుంటా ఉన్నాం. అవి ఆ మాటలన్నీ పక్కన పెట్టి ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో దేవుని యొక్క తోడు కోరుకున్నప్పుడు, మన కుటుంబంలో దేవుని యొక్క తోడు కోరుకున్నప్పుడు మనము అనేక మందికి ఆశీర్వాదకరముగా మారుతాం. మన జీవితము అనేక మందికి మాదిరికరంగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేస్తున్నావు? నువ్వు చేస్తున్నటువంటి పనిలో విజయం రావట్లేదేమో, నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకు సక్సెస్ రావటం లేదేమో, నీకు తోడుగా ఉన్నవారు నిన్ను అనగద్రొక్కుతా ఉన్నారేమో, నీకు తోడుగా ఉన్నవారు నీకు సహాయం చేయట్లేదేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని దేవుడైనటువంటి యెహోవా, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా నీకు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనము దిగులు చెందకుండా, నిరాశ పడకుండా మనము జీవించినట్లయితే, ఆయన మాట చొప్పున, ఆయన వాక్కు చొప్పున మనం జీవించినట్లయితే అది మనకి ఆశీర్వాదకరముగా ఉంటుంది. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాకు తోడుగా ఉంటానని మాతో మాట్లాడావు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఒంటరిగా ఆలోచనలు చేస్తా ఉన్నా, ఒంటరిగా జీవిస్తా ఉన్నా, ఒంటరిగా ఎదగలేకపోతా ఉన్నాం ప్రభా. అలాంటి సమయంలో మేము ఆలోచన చేస్తుంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. నీ వాక్యానుసారంగా నీ మాట యందు నమ్మిక ఉంచి జీవించే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.